Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షించండి. మరి నిశ్చయంగా దేవుడు చేయుచున్న ప్రతి వాగ్దానాన్ని ఆయనే మన జీవితంలో నెరవేర్చబోతున్నాడు. ఆ ఫలాన్ని మనందరము అనుభవించబోతున్నాం. ఆమేన్. మరి ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. లేవియాకాండం ఇరవై ఆరవ అధ్యాయము ఆరవ వచనము. ఆ దేశములో నేను మీకు క్షేమము కలుగజేసెదను. Amen, hallelujah, praise the Lord. మరి ఆరో వచనం మొదటి భాగం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ దేశములో నేను మీకు క్షేమాన్ని కలుగజేసేదను. అవును దేవుని బిడ్డలారా, మరి ప్రభునందు విశ్వాసం ఉంచి మన యొక్క ఆత్మీయ జీవితంలో కొనసాగుతున్న మనతో ఈ ఉదయకాలం ప్రభు మాట్లాడుతున్నాడు. నేను మీకు విశ్రాంతిని కలుగజేసేదను, సమాధానము నెమ్మదిని అనుగ్రహించేదనని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మనకి క్షేమాన్ని కలుగజేసే దేవుడు. ఈ ఉదయకాలం ఒకవేళ క్షేమం లేని స్థితిలో ఆరోగ్యము, సమాధానము, నెమ్మది, విడుదల, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, బిడ్డల విషయంలో ఏ క్షేమము నెమ్మది లేనటువంటి స్థితిగతుల మధ్యలో ఒకవేళ ఉదయకాలం నీవు ఉంటూ ఉన్నావేమో, ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహిస్తున్న ఈ వాగ్దానము, నేను మీకు క్షేమాన్ని కలుగజేసేదను. నీ కుటుంబంలో, నీ ఆరోగ్య విషయమై, నీ పిల్లలకు ఆర్థికంగా నీవు చేయించిన పనిపాటల్లో, అతి ప్రాముఖ్యంగా నీ ఆత్మీయ విషయంలో నీకు క్షేమాన్ని ప్రభు కలుగజేసేవాడు. ఎందుకు అంటే మనం ఆత్మలో వర్ధిల్లినప్పుడు ప్రతి విషయంలోనూ మనం వర్ధిల్లుతాము, క్షేమంగా ఉంటాం, దేవుని నామాన్ని మహిమపరచగలుగుతాం. కనుక మొదట నీ ఆత్మ సంబంధమైన విషయంలో దేవుడు నీకు ఉదయకాలం క్షేమాన్ని ప్రకటింపచేస్తూ ఉన్నాడు. ప్రార్థనలో నీవు బలాన్ని పొందబోతున్నావు, వాక్యంలో నువ్వు బలాన్ని పొందబోతున్నావు, ఆత్మలో అభిషేకంలో నీవు హెచ్చింపబడబోతున్నావు. అంటే అధికమైన ఆత్మతో, అభిషేకముతో, దేవునితో తత్సంబంధంలో నీవు నేను కొనసాగబోతూ ఉన్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, ధైర్యం తెచ్చుకోనండి. ఈ రోజు వరకు ఒకవేళ క్షేమం లేదేమో, సమాధానము, ఆరోగ్యం లేదేమో, ఆర్థికంగా నష్టపోయావు, శ్రమల మధ్యలో ఉన్నావు, తన్ ప్రతి విధమైన ఆటంకములను బట్టి, శోధనలను బట్టి ఆర్థికంగా బలహీనపరచబడిన స్థితిగతుల మధ్యలో నీవు ఒకవేళ ఉన్నావేమో, ఈ ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆ దేశంలో నేను మీకు క్షేమాన్ని కలగజేసేదను, నేను మీకు సంతోషము నెమ్మదినిచ్చే దేవుడను. అవును దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం నీ కుటుంబానికి ఇది మొదలుకొని క్షేమము, దేవుని కృపలో నువ్వు ఎదిగి వర్ధిల్లుతూ ఫలిస్తూ ఉన్నావు. నిశ్చయంగా దేవుడికి నిన్ను బలపరచబోతున్నాడు, తన ఆత్మతో నిన్ను నింపబోతున్నాడు, క్షేమాన్ని నీకు నీ కుటుంబానికి ఇవ్వబోతున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకో. మరి ఈ ఉదయకాలం ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన.
స్తోత్రమయ్యా. Thank you Holy Spirit God. యేసు మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలం ప్రభా మీరు తండ్రి ఆ దేశంలో నేను మీకు క్షేమాన్ని కలుగజేసేదనని ప్రభా మీరు మాట్లాడుచున్నందుకు నీకు వందనాలు. నీ ప్రియులందరి జీవితంలో, నీ బిడ్డలందరి జీవితంలో ఇది మొదలుకొని క్షేమము కలుగునుగాక. మంచి ఆరోగ్యము, దీర్ఘాయుషు, నీ కాపుదల, నీ కృప నీ బిడ్డలందరినీ ఉదయకాలం కమ్ముకొనుగాక ప్రభా. క్షేమాన్ని దయచే, దీవెన ఆశీర్వాదాన్ని కలగజే. వారు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యలు, పోరాటములు ఈ దినం యేసునామములో కొట్టివేయబడునుగాక. ఈ ఉదయకాలం మొదలుకొని వారిని ప్రభా నీ కృప, నీ క్షేమమే వెంబడించునుగాక. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు తోడుగా ఉండండి. మంచి దీవెన క్షేమాన్ని వారికి కలుగజేయండి ప్రభా. వారి వ్యాపారాలు, ఉద్యోగములు తండ్రి యేసునామములో దీవించబడును గాక. నీ బిడ్డల ఆర్థిక సమస్యల్లో ఉన్నవారు, అయ్యా చిక్కులలో ఉన్నవారు ప్రతి ఒక్కరికి యేసునామములో ఇప్పుడే విడుదల కలుగును గాక. కోర్టు కేసులు, భూతగాదాలు యేసునామములో కొట్టివేయబడును గాక. అయ్యా భార్యాభర్తల మధ్యలో అసమాధానం ప్రభా యేసు నామములు ఇప్పుడే తొలగిపోవును గాక. నీ బిడ్డలందరినీ ఆత్మలో ఫలభరితులుగా చేయండి ప్రభా. ప్రార్థిస్తూ ప్రభా అనుదినం నీ సహవాసములో కొనసాగుతూ అయ్యా నీ కృపచేత నింపబడిన వారై ప్రతి అరుణోదయం ప్రభా నీ ముఖ దర్శనం చేసే కృపను నీ బిడ్డలందరికీ దయచేయండి. వారి ఆత్మలో తండ్రి ముద్రించబడుదురుగాక. నీ రక్తంతో నీ బిడ్డలందరినీ ముద్రించండి, కడగండి, ప్రోక్షించండి. ఉన్నతమైన దీవెన క్షేమం నీ బిడ్డలందరికీ అనుగ్రహించమని ఈ ఉదయకాలం మీరిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి వందనాలు. ఇది మొదలుకొని నీ బిడ్డలందరికీ క్షేమం కలుగును గాక. అన్ని ఏరియాస్లో ప్రభా ప్రతి కోణంలో వారి జీవితాలలో క్షేమం విస్తరించును గాక. నీ సన్నిధి నిత్యం బిడ్డలకు తోడుగా ఉంచమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి. వారికి ప్రభా ఈ వాగ్దానాన్ని నెరవేర్చి క్షేమాన్ని, నీ కృపను అనుగ్రహించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. దేవుడు మనకి దినాల్లో క్షేమాన్ని ఆయన వాగ్దానం చేసి ఉంటున్నాడు. నీవు క్షేమంగా ఉండబోతున్నావు, నీ కుటుంబం వారు క్షేమంగా ఉండబోతున్నారు. నీవు ఎరిగిన ప్రతి విషయంలోనూ దేవుడు నీకు క్షేమాన్ని ఇవ్వబోతున్నాడు. కాబట్టి వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించు, దేవుడు గొప్ప కార్యం మీ జీవితాల్లో చేయునుగాక. ఆమేన్. మరి క్రొత్తగా ఈరోజే వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు మీలో ఉన్నట్లయితే Pastor T Raju అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ప్రతి వాగ్దానాన్ని లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. తద్వారా ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. మీ అందరూ తెలియపరుచిన ప్రార్థన అవసరతల కొరకు మేము ప్రార్థిస్తున్నాం. క్రమక్రమంగా దేవుడు మిమ్మల్ని అందరినీ బలమైన కార్యములను చేసి మీ అక్కర్లు, మీ అవసరతలు అన్నీ తీర్చి సాక్షులుగా నిలబెట్టుకోబోతున్నాడు. ఆ విషయమే మీరు భయపడక దేవుని తట్టు చూడండి. ఆయన కృపా సింహాసనం వైపు, కృపాసనం వైపు కన్నులెత్తి చూడండి. దేవుడు గొప్ప కార్యం చేయునుగాక. Amen. God bless you. Praise the Lord.